ఎవరెస్ట్ చాలా మంది కలల శిఖరం. ప్రపంచంలోనే అతి ఎత్తైన ఈ శిఖరానికి ఎవరెస్ట్ అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఈ పర్వత శిఖరాన్ని కనుక్కున్నది మన భారతీయుడైతే దానికి ఎవరెస్ట్ అని బ్రిటిష్ అధికారి పేరు ఎందుకు పెట్టారో మీరు ఎప్పుడైనా ఊహించారా? ఎవరెస్ట్ పేరు వెనుక ఒక కథ ఉంది. ఎవరెస్ట్ పర్వతాన్ని ఒక్కో దేశం ఒక్కోలా పిలుస్తుంది. టిబెట్ ప్రజలు చోమోలుంగ్మా అని, నేపాల్ ప్రజలు సాగర్మాత అని పిలుస్తారు. దీన్ని మొదట భారతీయ గణిత శాస్త్రవేత్త రాధానాథ్ సిక్దర్ కనుక్కున్నారు. రాధానాథ్ 1813 అక్టోబర్ 5న కోల్కతాలో జన్మించారు. చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండే రాధానాథ్కి గణితంపై స్పెషల్ ఇంట్రెస్ట్ ఉండేది. దీంతో కాలేజీ స్టడీస్ పూర్తి కాగానే రాధానాథ్కి గ్రేట్ ట్రిగోనోమెట్రిక్ సర్వేలో నెలకు 30 రూపాయల జీతంతో ఉద్యోగం లభించింది. అప్పట్లో ఇది చాలా పెద్ద జీతమనే చెప్పాలి. రాధానాథ్లో ఎంతో ప్రతిభ ఉందని ముందుగానే బ్రిటిష్ అధికారి జార్జి ఎవరెస్ట్ గుర్తించారు. జార్జి ఎవరెస్ట్ 1830 నుంచి 1843 వరకు సర్వేయర్ జనరల్ గా పనిచేశారు. జార్జి ఎవరెస్ట్ రిటైర్ అయిన తర్వాత ఆ స్థానంలో ఆండ్రూ స్కాట్వాను నియమించారు. 1852లో రాధానాథ్ గ్రేట్ ట్రిగోనోమెట్రిక్ సర్వేలో పనిచేస్తూ ఉండగానే ఈ పర్వతాన్ని కనుక్కున్నారు. దీంతో రాధానాథ్కే ఎవరెస్ట్ ఎత్తును కొలిచే పని అప్పగించారు. అయితే ఎవరెస్ట్ చేరుకోకుండానే అది ఎత్తైన పర్వతమని ఆయన కనుక్కున్నారు. ఇది 8849 మీటర్ల ఎత్తుతో ప్రపంచంలోనే ఎత్తైనదని రాధానాథ్ గుర్తించారు. ఈ డేటాను 1852లో ఆండ్రూ స్కాట్వాకి ఆయన అప్పగించారు. కానీ 4 ఏళ్ల తర్వాత మాత్రమే దీన్ని అధికారికంగా ప్రకటించారు. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు దాన్ని నమ్మలేదు. ఆ సమయంలో కాంచన్జంగానే ఎత్తైన శిఖరమని వాళ్లంతా భావించారు. కానీ రాధానాథ్ లెక్కలు ఎవరెస్ట్ పర్వతమే ఎత్తైనదని నిరూపించాయి. దీంతో 1856లో ఆండ్రూ స్కాట్వా జార్జ్ ఎవరెస్ట్ కు గౌరవంగా ఈ పర్వతానికి ఎవరెస్ట్ అని పేరు పెట్టారు. సర్వే ఆఫ్ ఇండియాలో అతిపెద్ద భాగాన్ని పర్యవేక్షించిన వ్యక్తికి ఇది సరైన నివాళి అని ఆండ్రూ స్కాట్వా భావించారు. అయితే స్వయంగా జార్జ్ ఎవరెస్టే ఈ పేరును వ్యతిరేకించినప్పటికీ బ్రిటిష్ అధికారులు ఈ నిర్ణయాన్ని అమలు చేశారు. దీనివల్ల రాధానాథ్ పేరు సర్వే రికార్డుల్లో నమోదు కాలేదు. అతని కృషికి గుర్తింపు దక్కలేదు. ఈ పర్వతానికి స్థానిక పేరు పెట్టాలని చాలా మంది కోరినప్పటికీ బ్రిటిష్ వాళ్లు తమ అధికారి పేరుని ఖరారు చేశారు. ఇదే మౌంట్ ఎవరెస్ట్ పేరు వెనుక ఉన్న అసలు కథ.